ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 18 ఏళ్ళు నిండిన మహిళలకు మరో గుడ్ న్యూస్ ఈ నెల 22 నుండి అమలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1,70,00,000 మంది మహిళా సోదరి సోదరీమణులకు dussehra అదేవిధంగా bathukamma కానుకగా చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సోదరి సోదరీమణులకు శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఈ నెల 22వ తేదీ నుంచి పంపిణీ కార్యక్రమం ప్రారంభమయ్యే అవకాశం ఉంది.